హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మ్యాగీవి నాయి పట్టగొలుసులు అయితే క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ఇవి మా కాళ్ళ నుంచి తీసి అయితే నెల రోజులు అవుతుంది. ఈ రోజు క్లీన్ చేద్దాం, రేపు క్లీన్ చేద్దాం అని చెప్పేసి మర్చిపోతున్నా. ఈరోజు ఎట్లయినా పట్టు పట్టినా, ఈరోజు ఎట్లయినా వీటిని క్లీన్ చేయాలని చెప్పి. నాకేమో క్లీనింగ్ చేయడం రాదు, ఎప్పుడు మా మమ్మీ క్లీన్ చేసి ఇచ్చేది. ఇదంతా కాని పని అని యూట్యూబ్ ఓపెన్ చేసి చూద్దాం ఫోన్లో అని చెప్తే ముప్పై మంది ముప్పై రకాలుగా చెప్తుర్రు. ఇదంతా ఎందుకులే నాయన, మా మమ్మీ చింతపండు ఇట్లా వేడి నీళ్ళలో మంచిగా వేసి మరగబెట్టి కడుగుతుండే, అట్లనే చేద్దామని చెప్పేసి నేను కూడా అందులో అయితే ఇంకా కొంచెం సర్ఫ్, ఒక స్పూన్ సర్ఫ్ అయితే వేసి మంచిగా ఒక ఐదు నిమిషాలు అయితే మరగబెట్టిన. మా మనగాడు బయటకు పోతుండని చెప్పి డోర్ కిటికీలు అయితే మూసినుంటి ఈ వాసన అబ్బబ్బబ్బా మరుగుతున్నప్పుడు గలీజ్గా స్మెల్ వచ్చింది. ఆ వాసన భరించలేక దెబ్బకు డోర్ కిటికీలు అయితే ఓపెన్ చేసిన. ఇక కొంచెం సబ్బు తీసుకొని అయితే మంచిగా రాకుతున్నా. ఆల్రెడీ ఇవి మసలేటప్పుడే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మొత్తం జిడ్డు అంతా పోయింది, నల్లగా అయినుండే. తర్వాత ఇంకొక ట్వంటీ పర్సెంట్ అయితే నేనైతే సబ్బు పెట్టి బ్రష్ తోటి అయితే మంచిగా గీకిన. నాకు అనిపించింది వావ్, నేను కూడా క్లీన్ చేయగలుగుతున్నానా అని చెప్పేసి, ఎందుకంటే ఎప్పుడు క్లీన్ చేయలేదు కదా, ఫస్ట్ టైం క్లీన్ చేస్తున్నా అన్నమాట. కానీ మొత్తం క్లీన్ చేస్తుంటేనైతే అబ్బా ఎంత సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎంత తెల్లగైనా చూడు, కడిగిన తర్వాత అబ్బా నేనే ఎంత క్లీన్గా క్లీన్ చేసిన అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నా అన్నమాట. అంతే, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.